నమస్కారం ఫ్రెండ్స్. ప్రజల్లో చైతన్యం వచ్చే వరకు, ప్రజల్లో నుంచి చైతన్యం వచ్చే వరకు ఈ సమాజం, ఈ దేశం వెయిట్ చేయక తప్పదు. ఒకరిద్దరి మనోభావాలతో ఈ దేశంలోని ప్రజలు, రాష్ట్రంలోని ప్రజలు మేల్కోరు. మన ఆశలు నిరాశలతో ఈ society లో మార్పులు జరగవు. మన వంతు ప్రయత్నంగా మనం ఎటువంటి ప్రయత్నం చేసినా, మన మనోభావాలు ఎలా ఉన్నా, ప్రజల్లో ఉన్న ఈ ఆశలు ఎప్పటి వరకు శృతి మించవో, మించుతూ ఉంటాయో అప్పటి వరకు ఎవరు వాళ్ళను కాపాడలేరు. ఇది నేను గత 2.5 సంవత్సరాలుగా తెలుసుకున్న ఒక విషయం. నేను నా వీడియోలో రాబోయే రోజుల్లో మీరు ఎదుర్కోబోయే సమస్యలను ముందే పసిగట్టి మీ ముందు ఉంచడం జరుగుతుంది. మీకు గుర్తుంటుంది, నేను ఒక 15-20 రోజుల క్రితం ఒక వీడియోలో టీఎస్ఆర్టీసీ అసలు ఇన్ఫామ్ చేయకుండా ఒక్కొక్క స్టేజ్కు ఫేర్ పెంచేసింది, అంటే స్టేజులు తగ్గించేసింది. ఆ ఫేర్కే తక్కువ స్టేజ్, అంటే ప్రజలకు తెలియకుండానే స్టేజులు కుదించి, ఫేర్ పెంచకుండా స్టేజులు కుదించి, నేను ఇది హైలైట్ చేశాను, అందరూ స్పందించాలి అన్నాను. బహుశా చాలామంది టీఎస్ఆర్టీసీ ద్వారా ప్రయాణించే దౌర్భాగ్యం వాళ్లకు లేదనుకుంటా. నేను ఈ వీడియో చేసి 15-20 రోజులైంది. ఇవాళ టీఎస్ఆర్టీసీ దాదాపు బస్ పాసులు, ఇతర అన్ని పాసులు వాటి ధర 20% పెంచేసింది. ఇది బహిరంగంగా ప్రకటించింది. నేను స్టేజ్లు కుదిచ్చింది అంటే ఎవరికి అర్థం కాలేదు అనుకుంటా, వాళ్ళకు అనుభవంలోకి రాలేదు. ఆ వీడియో చేసిన 15-20 రోజులకే టీఎస్ఆర్టీసీ తన అసలు రంగు బయటపెట్టింది. అంటే ఒకవైపు మహిళల ఉచిత ప్రయాణం ఒక ఉన్మాదంలా మారి అసలు మహిళలు ఇంట్లో ఉండకుండా అవసరం లేకున్నా టీఎస్ఆర్టీసీ బస్సులలో ప్రయాణించి మగవాళ్ల సీట్లో కూడా ఆడవాళ్ళు కూర్చుంటున్నారు. అంటే మగవాళ్లకు సీట్లు లేవని కాదు, కూర్చోలేరని కాదు. ఈ దెబ్బకు పురుషులు బస్సులలో ప్రయాణించడం దాదాపు మానేశారు. 50% 40% ఉన్న పురుషుల సీట్ల ఆక్యుపెన్సీ ఇప్పుడు దాదాపు 15% 10%కి పడిపోయింది. మరి ఆ సీట్లలో ఎవరు కూర్చుంటున్నారంటే ఉచిత సదుపాయం గల మహిళలు. అందుకోసం మీరు చూడవచ్చు, మహిళలు ముందర నుంచి వెనక నుంచి రెండు చోట్ల నుంచి ఎక్కుతున్నారు. ముందు మొహమాట పడేవాళ్ళు, మగవారి పక్కన కూర్చునేయడానికి ఆడవాళ్ళు మొహమాట పడేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏ మొహమాటం లేకుండా వాళ్ళు ఈజీగా మగవాళ్ళ పక్కన కూర్చోవడం, మగవాళ్ళను కూర్చొనియకుండా చేయడం కూడా చేస్తున్నారు. ఈ ఉన్మాదానికి కారణం ఎవరు అని ఆలోచిస్తే ప్రభుత్వ కక్కుర్తి. ప్రజలకు ఏది మంచి చేయాలో అర్థం కాక ఉచిత పథకం ప్రవేశపెడితే మనకు ఓట్లు వస్తాయని ఏకైక లక్ష్యంతో ఎప్పుడు ప్రభుత్వాలు పవర్లోకి వస్తాయో ప్రజలు సఫర్ అవుతూ ఉంటారు. ఇప్పుడు నేను వేసిన వీడియోకి 15-20 రోజుల్లో ఈ బస్ పాసుల ధర పెంపు తెర మీదకి వచ్చింది. ఈ మహిళల ఉచిత ప్రయాణం society ని భయంకరంగా దెబ్బతీసే అవకాశం ఉంది. ఇప్పుడు పాసులు తీసుకొని ఎక్కే మొగోళ్ళు కూడా తక్కువైపోతారు. అంటే మొగోళ్ళ ఆక్యుపెన్సీ 10 కన్నా తక్కువ పడిపోతుంది. 90% ఉచితంగా మహిళలు ప్రయాణిస్తారు. అవసరమున్న మగవాళ్ళు అవస్థ పడతారు, అవసరం లేని ఆడవాళ్ళు ఉచితంగా ప్రయాణిస్తారు. ఇది 1.5 ఇయర్లో ఒక ఉచిత పథకానికి ప్రాక్టికలీ ఆన్ గ్రౌండ్ అది చేస్తున్న డ్యామేజ్. మహిళలకు పెద్దపీట వేయడంలో తప్పు లేదు, కానీ ఆ పెద్దపీట కాస్త పురుషుల పాలిట శాపంగా మారితే, ఇప్పుడు ఒక ఇంట్లో ఇద్దరు మగవాళ్ళు మగపిల్లగాళ్ళు ఉంటే వాళ్ళకి ఏ సంక్షేమం లభించదు. అంటే ఎలాంటి మహిళా పథకాలు లభించవు. పురుషుడు కావటం ఒక తప్పుగా రేపు సమాజంలో అనుకుంటారు. అంటే ఒక పథకం సమాజంలో అసమానతలు పెంచే ఛాన్స్ కూడా ఉంది అని మనం దీని ద్వారా తెలుసుకోవాలి. 1300 ఉన్న మెట్రో ఎక్స్ప్రెస్ని 1600 చేయటం, 1150 ఉన్న జనరల్ పాస్ని 1300 చేయటం, ఆర్డినరీ బస్సులను తొలగించి మొత్తం ఎక్స్ప్రెస్సే పెట్టడం, మహిళలకు ఉచిత ప్రయాణం చేయకుండా మెట్రో డీలక్స్ బస్సు పెట్టి దాంట్లో ఆధార్ నడవదు అని ఒక పెద్ద అక్షరాలతో ఒక బోర్డు తగిలేయడం, అంటే ఉచితం బిచ్చంలాగా మారింది. కండక్టర్లు సహనం కోల్పోయి బూతులు కూడా తిడుతున్నారు.
ఒక కండక్టర్ అయితే అసలు మీరు సంసారం చేస్తున్నారా, బస్సులలో తిరుగుతున్నారా అని తిడుతున్నాడు. అంటే దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. మహిళలు 60% టైంపాస్ కోసం బస్సులు ఎక్కుతున్నారు. ఒక మహిళ జోకేస్తుంది కండక్టర్తో, ఏమంటే బస్ టికెట్ తీసుకుంది, తీసుకొని ఎక్కడో దూరం ప్రయాణించాలి, అక్కడి వరకు టికెట్ తీసుకుంది ఆధార్ చూపించి. బస్సు కొద్దిగా రష్గా ఉంది, గాలి బాగా ఆడతలేదని దిగిపోయి వెనక బస్సు ఎక్కబోతుంది. అప్పుడు కండక్టర్ అడ్డుకొని, అమ్మ నువ్వు అక్కడ వరకు తీసుకున్నావు కదా, మళ్ళీ ఇక్కడ ఏమైంది అంటే, సీటు ఉంది కానీ గాలి బాగా ఆడతలేదు, వెనక బస్సు ఖాళీగా ఉంది, దాంట్లో ఎక్కుతా అంటే, అమ్మ ఇక్కడ పోతుంది కదా బస్సు, మళ్ళీ దిగి ఎక్కడం ఇబ్బంది అంటే, నాకు పోయేదేముంది, దిగుతాను, నీ టికెట్ చింపేస్తాను, అక్కడ కండక్టర్ వస్తాడు, మళ్ళీ అదే డెస్టినేషన్కి ఇంకో టికెట్ కొట్టిస్తా, మరి అక్కడ రష్ అయితే ఏం చేస్తావు అని అడిగాడు కండక్టర్. మళ్ళీ ఆ బస్సు దిగుతా, ఖాళీ ఉన్న బస్సు ఎక్కుతా, పాత టికెట్ చింపేస్తా, మళ్ళీ కొత్త టికెట్ తీసుకుంటా, పోయేదేముంది అన్న. అంటే కండక్టర్ ఏమన్నా అంటే, ఈ బస్సు నీవు ఇక్కడి నుంచి నీ డెస్టినేషన్కి ప్రయాణించేమో, అప్పటికే నీవు 4-5 బస్సులు మారుతావు కదా అంటే, మారుతా అన్న. అంటే దిగడం ఎక్కడం ఇబ్బంది కదా, నా ఇబ్బంది పక్కన పెట్టు, నీవు నీ టికెట్ కొట్టు. అంటే నీ డ్యూటీని ఏమి టికెట్ కొట్టేది, ఆధార్ కార్డు చూసేది, టికెట్ కొట్టేది. మేము ఎలాంటి సర్కస్లన్నా చేస్తాము, ఎన్నిసార్లన్నా ఎక్కి దిగుతాం, అది మా ఇష్టం. అంటే ఒక ఉచిత పథకం ఒక బస్సుని ఒక సర్కస్ లాగా మార్చేసి, ఆమెకు గాలి సరిగ్గా ఆడతలేదని ఇంకో బస్సు ఎక్కుతుందట.
అంటే చూడండి ఎలా తయారైందో సమాజం. అంటే 1.5 ఇయర్లో మహిళలకు ఈ సర్కారులో ఏదో పెద్ద వీక్నెస్ కనిపించింది. నేను చెప్తూనే ఉన్నాను, అందరూ క్యాష్లో ఉండండి, మీకు డబ్బుతో చాలా పని ఉంటుంది, ఆస్తులను అప్పటిదప్పుడు అమ్ముకోలేరు, ఫిక్స్డ్ డిపాజిట్ అప్పటిదప్పుడు బ్రేక్ చేయలేరు, కొద్దిగా ఓపిక సహనంతో ఉండండి అని, విచక్షణతో ఖర్చు చేయండి అని నేను చెప్తూ వస్తున్నాను. నేను ఆలోచించే చెప్తున్నాను. ఇప్పుడు కరెంటుపై సబ్సిడీ, లక్షల అప్పు, అంటే కోట్లలో అప్పు, వేల కోట్లలో అప్పు. ఇది కూడా ఫ్రీ బస్సు ప్రయాణం లాగానే లాస్ట్కు ఎవరినెత్తినో పడుతుంది. ఇది ఖాయం. స్మార్ట్ మీటర్ రూపంలో సెంట్రల్ గవర్నమెంట్ని తప్పకుండా మేము ఫాలో చేయాల్సి వస్తుంది కనుక స్మార్ట్ మీటర్లు పెడుతున్నామని చెప్పి స్మార్ట్ మీటర్లు, ప్రీపెయిడ్ మీటర్లు ఇలాంటివి పెట్టడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో జరిగేది అదే. అందరు సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు 1300 ఉన్న బస్ పాస్ను 1600 చేసి అసలు అంటే విచ్చలు విడతారు, చచ్చినట్టు ఎక్కుతారనే కాన్ఫిడెన్స్, 3 ఏళ్ల వరకు గద్దె దింపరు అనే దురభిమానం. అందుకోసం కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎక్కువ రోజులు పవర్లో కొనసాగవు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంటే రేపు స్మార్ట్ మీటర్లు కూడా పెడుతుంది, బీజేపీని బ్లేమ్ చేస్తుంది. మీ ప్రజల్లో మీరు సంక్షేమ పథకాలు తీసుకుపోతే గిట్టుబాటు అవుతలేదు, అందుకోసం మీటర్లు పెట్టండి అని బ్లాక్మెయిల్ చేస్తుంది, కనుక బీజేపీ ఒత్తిడి వల్ల మేము మీటర్లు పెడుతున్నామని కూడా చెప్తారు చూడండి రేపు. ఇది కాకుండా రైతు బంధులో కూడా కొత్త కొత్త కోతలు విధించి ప్రధానమంత్రి స్కీమ్తో మేము టాలీ చేస్తామని చెప్పి తప్పకుండా మన నెత్తి మీద కొత్త మోపులు పెట్టబోతున్నారు. అదే కాకుండా రాబోయే రోజుల్లో ప్రాపర్టీ ట్యాక్స్ కూడా భారీగా పెరగబోతుంది అని నాకు సమాచారం. ఖాళీ ప్లాట్లపై కూడా జరిమానాలు, ప్రాపర్టీ ట్యాక్స్ కట్టకపోతే పెద్ద పెనాల్టీలు, రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు, మినిమం అంటే రిజిస్ట్రేషన్ ఛార్జెస్లో ఆ ల్యాండ్ వాల్యూ ఇంక్రీజ్ చేయటం వల్ల దానివల్ల రెవెన్యూ, రోడ్లు కూడా మళ్ళీ కాంట్రాక్ట్ పద్ధతిలో వచ్చి లోకల్ టోల్స్ పెట్టి స్టేట్ రోడ్స్లో లోకల్ టోల్స్ పెడితే సెంట్రల్ గవర్నమెంట్ ఏమనదు కనుక రోడ్లకు టోళ్ళు, టోళ్ళపై సెస్సులు, మీరు టోలు కట్టడానికి సిద్ధంగా లేకపోతే సెస్ రూపంలో ఏదో విధంగా వసూలు చేయటం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మనము పార్టీలకు కాకుండా కొన్ని కార్పొరేట్ శక్తులు పార్టీలుగా మారి ప్రజలను శాసించే రోజులు దగ్గర పడుతున్నాయి. బహిరంగంగా కొన్ని కంపెనీలు, కొన్ని పార్టీలు స్థాపించి మేము మీకు ఇది కట్టిస్తాము, మీరు మాకింత చెల్లించాలి, మేము ఇది ఇది ఇట్లిట్లా చేస్తాము, మీకు మంచి సర్వీస్ అందిస్తామని కొన్ని ప్రైవేట్ కంపెనీలే పార్టీగా మారి ప్రజల్లో వచ్చి తమ కంపెనీలను నడిపించే కార్యక్రమాలు కూడా చేసే ఛాన్సెస్ 95% ఉన్నాయి. నేను 95 అంటున్నా అంటే కొన్ని కంపెనీలు అలాంటి ప్రయత్నాలు చేస్తున్నాయి అని అర్థం. నేను ఇంత చెప్పినా ప్రజల్లో చైతన్యం వస్తుందని నేను అనుకుంటలేదు. ఎందుకంటే బస్సుల్లో ఛార్జీలు ఎక్కువైతే, మెట్రో ఛార్జీలు ఎక్కువైతే ప్రొటెస్ట్ చేసే బదులు జనాలు టూ వీలర్లు కొనుక్కొని పెట్రోల్ వేయించుకొని పోయేది ఈజీ వే అవుట్ అనుకుంటున్నారు. అంటే ఒకదాన్ని వ్యతిరేకించే బదులు మనకు అనుకూలమైన పనులు చేసి తప్పించుకుంటే బెటర్ కదా అనుకుంటున్నారు. అది కొన్ని దాంట్లోనే సాధ్యం. మీరు ఆ రెండు బండి నడిపించే స్ట్రెయిన్ క్యాలిక్యులేట్ చేసుకోండి, పార్కింగ్ ఛార్జెస్ క్యాలిక్యులేట్ చేసుకోండి, పెట్రోల్ వేస్ట్ అవుతుందని క్యాలిక్యులేట్ చేసుకోండి. చాలామంది టూ వీలర్ అయితే చీప్ అనుకుంటారు. టూ వీలర్ దాంట్లో ఇద్దరు పడతారు, కానీ చాలామంది ఒకరే ప్రయాణిస్తారు. కారులో నలుగురు పడతారు, ఒకరిద్దరే ప్రయాణిస్తారు. అంటే సీటుపై అవుతున్న నష్టాన్ని ఎవ్వరు గమనించరు.
నేను టూ వీలర్పై పోతున్నా అంటారు. నువ్వు టూ వీలర్పై పోతే ఒక్కడివే పోతున్నావు, గమనించి. దానిపై ఇద్దరు కూర్చోవచ్చు, కానీ నీకు ఆ వెసులుబాటు లేదు. రేపు ఒక సీటున్న ఒక టూ వీలర్ వస్తే కూడా ఆశ్చర్యం లేదు. అంటే సీటు వేస్ట్ కాకుండా ధరను తగ్గించి ఒక సీటరే. అంటే మనం అనుకుంటున్న ఖర్చులు అవి భూతాలుగా మారి మన మెడకు చుట్టుకుంటాయని మనకు ఊహకు అందటం లేదు. మెట్రో ధరలు పెంపు గిట్టుబాటు అయితే లేదని మెట్రో ధరలు పెంపు, గిట్టుబాటు అయితే లేదని పాసుల పెంపు, గిట్టుబాటు అయితే లేదని స్టేజీల కుదింపు, గిట్టుబాటు అయితే లేదని బస్సుల అంటే నంబర్స్ తగ్గించడం, ట్రిప్స్ తగ్గించడం. మనకు కనిపించేది ఒకటి, అయ్యేది ఒకటి. మనం చాలాసార్లు అనుకుంటాం ఇక్కడ ఫ్రీక్వెన్సీ ఆఫ్ బస్సెస్ ఎందుకు తగ్గినట్టుంది అని. అయినాకేమనుకుంటాం, బహుశా మనం లేటుగా వచ్చామేమో, బస్సు వెళ్ళిపోయిందేమో అనుకుంటున్నాం. కానీ అక్కడ ఫ్రీక్వెన్సీ ఆఫ్ బస్సెస్ తగ్గించడం జరుగుతుంది. అంటే టూత్పేస్ట్లో ధర పెంచకుండా క్వాంటిటీ ఎలా తగ్గిస్తాడో అలాగే ఈ కార్పొరేట్ గేమ్స్ అంతా ప్రభుత్వాలు ఓటేసి గెలిపించిన ప్రజలపై రాబోయే రోజుల్లో రుద్దబోతున్నాయి. అసలు రాజకీయ పార్టీలే లేకుండా కార్పొరేట్ శక్తులే రాజకీయ పార్టీల అవతారమెత్తి రాజకీయ వ్యక్తుల కన్నా మంచి ఫెసిలిటీస్ ఇచ్చే రోజులు దగ్గర పడుతున్నాయి. ఈ వీడియోని ట్యాగ్ చేసుకొని పెట్టుకోండి. రాబోయే రోజుల్లో కొన్ని కొత్త రాజకీయ పార్టీలు కొన్ని కార్పొరేట్ శక్తుల సహాయంతో డైరెక్ట్గా పార్టీ స్థాపించి రాజకీయాల్లో ఆల్రెడీ కొన్ని వచ్చాయి, ఇంకా దాని సంఖ్య విపరీతంగా పెరగనుంది. ఇప్పుడు కార్పొరేట్ విద్యా సంస్థలు అధినేతలు ఎలా రాజకీయంలో డైరెక్ట్గా వచ్చి ప్రొటెక్షన్ పొందుతున్నారో అలాగే రేపు విభిన్న రంగాల్లో ఉన్న ఇండస్ట్రియలిస్ట్ తమ డబ్బును యూజ్ చేసి ఒక రాజకీయ పార్టీలను స్థాపించి కొంతమంది కరెంటుపై ఆధిపత్యం, కొంతమంది రోడ్లపై ఆధిపత్యం, కొంతమంది నీటిపై ఆధిపత్యం, కొంతమంది పాలపై ఆధిపత్యం, కొంతమంది ట్రాన్స్పోర్ట్పై ఆధిపత్యం, ఇలా ప్రజలకు సంబంధించిన ప్రతి ఒక్క వినియోగ వస్తువుపై, ఫెసిలిటీస్పై తమ కార్పొరేట్ ముద్రను వేసి ఫెసిలిటీస్ పేరుతో ప్రీమియం గుంజి, అసలు మనము డెమోక్రసీ అంటే పొలిటికల్ పార్టీస్ని ఎన్నుకోవడమా లేదా పరోక్ష కార్పొరేట్ శక్తులను ఎన్నుకోవడమా అనే ఒక స్థాయికి ఒక 5-6 ఏళ్లలో మన దేశం, మన రాష్ట్రం రాబోతుంది. నేను ఒక 50-60 వీడియోల కింద ఒకటి చెప్పిన, రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా అంటే డైరెక్ట్గా రాజకీయాల్లో రాబోతున్నారు. వాళ్ళు ఈ భూ సమస్యలను ఇంకా జటిలం చేసే పనే చేస్తారు. కానీ ఈ భూ పరిష్కరణ లేదా సామాన్య ప్రజల జీవన విధానంలో సరళమైన మార్పుల కోసం ఏమాత్రం ప్రయత్నించరు అని చెప్పుకుంటూ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అందరికీ చెప్తున్నా, రాబోయే రోజుల్లో క్యాష్ is king. ఏ బంగారం కాపాడదు, ఏ ఫిక్స్డ్ డిపాజిట్లు కాపాడడు. మీ చేతిలో కదులుతున్న డబ్బు మాత్రమే మిమ్మల్ని కాపాడుతుంది. బ్యాంకింగ్ రంగాలు, ఫైనాన్షియల్ రంగాలు, వరల్డ్ ఎకానమీ గంభీరమైన గ్రాఫులు చూపిస్తుంది. అందరూ అప్రమత్తంగా ఉండాలి. సాయశక్తుల పొదుపు కోసం ప్రయత్నించాలి. మరియు మన దృష్టిని కాస్త పెంచి దూరదృష్టిగా మార్చి రాబోయే ప్రమాదాలను ముందే పసిగట్టి తగిన చర్యలు అందరూ తీసుకుంటారు. నేను చెప్పిన ఎగ్జాంపుల్స్ మీ కండ్ల ముందే కాకపోతే మన ఛానల్ పేరు మంచి మార్గమే కాదు అని తెలియజేసుకుంటూ, నేను మార్పు చెందడానికి అవకాశం ఉన్న సమాజంపై ఒత్తిడి పెంచదలుచుకున్నాను. ఏ సమాజంలో మార్పు మనం గీబెట్టినా జరగదు, అలాంటి సమాజంలో కోసం మనం పోరాడడం వ్యర్థం.
ఏ సమాజంలో కొద్దిపాటి చైతన్యం ఉందో వాళ్ళ పక్షాన మాట్లాడడం చాలా శ్రేయస్కరం అనుకొని నేను ఈ వీడియో ఇక్కడే ముగిస్తున్నా. నమస్కారం.